కీర్తిశేషులు శ్రీ గడ్డపార సత్యనారాయణ సగర గారు లేని లోటు ఈరోజు తెలంగాణ సగర జాతికి పూడ్చలేనిది, తీర్చలేనిది. ఆయన బ్రతికున్నంత కాలం నా సగర జాతి సమాజంలో అణగారిన వర్గంగా అణగదొక్కబడింది. ఈ జాతిని వెలుగులోకి తీసుకురావడం కోసం సర్వశక్తులొడ్డుతానని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేసి, మరి సగర జాతి కోసం సగర కులం గ్రేటర్ హైదరాబాద్ ప్రధాన కార్యదర్శిగా, అంతకుముందు అంజయ్యనగర్ సగర సంఘం అధ్యక్షునిగా, ఆ తర్వాత యాదాద్రి సగర అన్నదాన సత్రం యొక్క ప్రధాన కార్యదర్శిగా విశేషమైనటువంటి కృషి చేసి ఈ సమాజంలో సగర జాతిని వెలుగులోకి తేవడం కోసం తన యొక్క సర్వశక్తులు ఒడ్డినటువంటి విషయాన్ని నా సగర జాతి ఎప్పుడు కూడా మర్చిపోదు. గడ్డపార సత్యనారాయణ సగర అనేక మందికి ఈరోజు ఒక ఆదర్శం, ఒక స్ఫూర్తి. గడ్డపార సత్యనారాయణ సాగర్ అనే వ్యక్తి, శేఖర్ సాగర్ అనే వ్యక్తిని ఈరోజు ఈ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నానంటే, నాలాంటి వ్యక్తిని నన్ను కూడా సంఘంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి గడ్డపార సత్యనారాయణ సాగర్. నాలాంటి అనేక మంది ఆయన స్ఫూర్తితోనే ముందుకెళ్తా ఉన్నాం. గడ్డపార సత్యనారాయణ సాగర్ లాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు ఈ సమాజంలో. తన జాతి కోసమే కాదు, ఈ దేశ భవిష్యత్తు ఎప్పుడు కూడా పరితపించేవాడు. జాతీయ భావాలు కలిగినటువంటి గొప్ప మహానుభావుడు. నిజంగా కూడా దేవుడు మా జాతికి, మా ఈ సమాజానికి దూరం చేయడం అనేది బాధాకరం. ఆయన గుర్తుకు రావడం ఈరోజు 5వ వర్ధంతి ఏదైతే సందర్భంగా మా సగర జాతి తరపున, రాష్ట్ర సగర సంఘం తరపున, గ్రేటర్ హైదరాబాద్ సగర సంఘం తరపున, అంజయ్య నగర్ సగర సంఘం తరపున, యావత్తు సగర జాతి తరపున ప్రగాఢ శ్రద్ధాంజలి వారికి ఘటిస్తూ వారి యొక్క కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. గడ్డపార సత్యనారాయణ సగర అమర్ హై, అమర్ హై. గడ్డపార సత్యనారాయణ సగర.